బ్యాక్ స్టేజ్ పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ అంజలి నువ్వు గుర్తున్నావు నేను నీకు ఎంట్రీ ఇస్తాను మాట ఇచ్చాను ఇస్తాను అని అన్నారు మాట ప్రకారం అలాగే నిలబెట్టుకున్నాను థ్యాంక్ యూ నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఏంటి ఏంటంటే మీలాంటి వాళ్ళు కదా నిజంగా రాజకీయాల్లోకి రావాలి మాట ఇచ్చారు అని అంటే అది నిలబెట్టుకునే మనుషులు కదా రాజకీయాల్లో ఉండాలి బట్ రియలీ మ్యామ్ ఎ గ్రేట్ మీటింగ్ విత్ యూ థ్యాంక్ యూ చాలా చాలా సంతోషంగా ఉంది అది నేను నా సంతోషం చెప్పలేకపోతున్నా మన ఇంటర్వ్యూ మొదలు పెడతాం యాక్చువల్లీ మీ లైఫ్ని ఒక త్రీ పార్ట్స్గా తీసుకుంటే ఒకటి మీ పర్సనల్ లైఫ్ రెండు సినీ రంగ ప్రవేశం మూడు రాజకీయ జీవితం ఈ మూడింటిని డ్రీమ్లో ఒక బయోగ్రఫీ లాగా కమింగ్ జనరేషన్స్ ఎప్పుడు ఆల్మోస్ట్ యూట్యూబ్లో వంద సంవత్సరాలు ఉంటుందట సో దీని ఒక బయోగ్రఫీ లాగా తీసుకుని మీ జీవితంలో ఈ మూడు ఎలిమెంట్స్లో ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ని అలా డీటెయిల్డ్గా తీసుకుందా ఉద్దేశంతో వచ్చిన కారణం ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు నిజంగా చాలా చాలా ధన్యవాదాలు ఒక్కసారి ఇప్పుడు దసరా నవరాత్రి నడుస్తున్నాయి చాలా డిఫరెంట్గా పెట్టారు బొట్టు ఈ బొట్టుకి దసరాకి లేదు నేను దీక్షలో ఉన్నాను నేను ఆ పూజ చేస్తున్నాను నేను నవరాత్రి పూజలు సో కొన్ని పూజలు అంటే నేను డెఫినెట్గా నేను చేస్తూ ఉంటాను సో ఇది నవరాత్రి కాబట్టి అమ్మవారికి ఆ దీక్షలో ఇంకా చేస్తున్నాను నేను ప్రశాంతంగా ఉంటుంది మాకు అంటే మార్నింగ్ అన్ని పూజలే ఉంటాయి కదా మాకు గేట్ లోపలికి వస్తుంటేనే గేట్లోకి వస్తుంది ఒక ఫ్లేవర్ ఒక పువ్వుల వాసన ఒక అగరబత్తి ధూపం అది ఇల్లంతా మొత్తం పూజలు అగరబత్తులు అన్నీ ఉంటాయి ఇంకా దేవుడు అంటే ఆ పూజ అంటే ఇంకా దానికి మనం టైం ఉంటాం కాకపోతే రాజకీయం మాకు ఉంటుంది తప్పదు సో దేవుడికి ఇవ్వాల్సిన సమయం ఆ సమయం నేను ఇచ్చేస్తాను మార్నింగ్ నేను ప్రశాంతంగా ఉంటుంది ముందు అంటే పర్టికులర్గా ఆ బుట్ట అలా పెట్టడానికి కారణం ఏదైనా ఉందండి ఏమో నాకు తెలీదు దేవుని దండం అలా పెట్టేస్తాను అంతే ఇలా పెట్టాలి అలా పెట్టాలనే ఉండదు అది ఆ పూజ చేసినంతసేపు స్వామిలో వాళ్ళు లేనం ఉంటుంది సో అది అయిన తర్వాత అమ్మవారి దీవెనతో బుట్ట అలా పెట్టేసుకుంటాను అని అది అంటే సుమంగళి ఎప్పుడు ఇలా పెట్టాలి ఒకటి ఉంటుంది లెక్క ఇదేమో అమ్మవారిది అదే ఒకసారి మీ ఫ్యామిలీ గురించి అమ్మ నాన్న ఫ్యామిలీ గురించి చెప్పాలంటే నేను మా మదరు మా ఫాదరు ఒక అన్నయ్య నలుగురుమే కదా ఫ్యామిలీ పరంగా చూసుకుంటే చాలా పెద్ద ఫ్యామిలీ బట్ మా మదర్కి ఫాదర్కి నేను మా అన్నయ్య మా అన్నయ్య ఆయన జస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చనిపోయారు సో నేను ఒక్కదానే ఉన్నాను అండ్ ఇప్పుడు నేను నా భర్త అంతే ఇద్దరమే చిన్న ఫ్యామిలీ ఇప్పుడు కానీ మీ గురించి తెలుసుకోవాలి ఇంటర్వ్యూ కోసం అన్నప్పుడు నాకు యూట్యూబ్లో చాలా వీడియోలు మీ నాన్నగారు అంటే మీకు చాలా ఇష్టమని మీరు షూటింగ్ టైంలో ఉన్నప్పుడు నా నాన్నగారు కాలం చేశారని దాన్ని అసలు అసలు ఆ టైంలో మీరు కళ్ళు తిరిగి పడిపోయారని కూడా కొన్ని వీడియోస్ వీడియోలో చెప్పడం జరిగింది ఒక్కసారి నాన్నగారి గురించి ఏమన్నా తెలుసు యాక్చువల్గా దేవాలయం షూటింగ్ చేస్తున్నాం అమరావతి గుంటూరు నుంచి అమరావతి సో అక్కడ షూటింగ్ చేస్తుంటే అక్కడ ఏంటంటే ఫాదర్కి చిత్తి పెట్టడం సీన్ టీ కృష్ణ గారు డైరెక్షన్ దేవాలయం షౌన్ బాబు గారిని సో అక్కడ ఫాదర్కి చితి పెట్టడం సీన్ నేను నేను వెళ్ళి కూతురు చితి పెడుతుంది ఆ సమయంలో ఏంటంటే ఇక్కడ చెన్నైలో కూడా మా నాన్నగారు పోవడం జరిగింది నాకు తెలియదు చెప్పలే టీ కృష్ణ గారు ఎవరు చెప్పలే సరే ఈవినింగ్ షూటింగ్ అంత అయిన తర్వాత ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇప్పుడు అంటే మనకు సెల్ ఫోన్స్ ఉన్నాయి ఉన్నప్పుడు అంతా ల్యాండ్లైన్ టైం పట్టేది దొరికేది కాదు ఐ థింక్ సిక్స్ థర్టీ సెవెన్కి టి కృష్ణ గారికి వచ్చింది మెసేజ్ ఇలాగా ఫాదర్ పోయారు అనేసి సో ఆయన ఏం చేశారంటే చెప్పలే పోయారని చెప్పలే నాకు నైట్ షూటింగ్ ఉండింది డే అంతా శ్మశానంలో షూటింగు నైట్ వచ్చి ఈ దశ అవతారాలు పాటలు తీస్తున్నాం అది సో దానికి నేను డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి క్లాసికల్ డ్రెస్సు చేసుకుని రెడీ అయ్యి వస్తున్నాను కృష్ణ గారు అన్నారు ఇలా నాన్నగారు బాగాలేదంట రమ్మన్నారు అన్నారు అంతే చెప్పారు ఏమైందంటే లేదు బాగాలేదన్నారు అంతే టెన్షన్ ఏ అవబాకమ్మా బాగాలేదన్నారు అన్న సరే ఆల్మోస్ట్ అన్ని ట్రైన్లు వెళ్ళిపోయినాయి నైట్ అంటే అమరావతి నుంచి గుంటూరుకు రావాలి కదా వచ్చేటప్పటికి లెవెన్ ట్వెల్వ్ అయినట్టుంది నాకు ఇంకా ట్వెల్వ్ లాస్ట్ ఒక ట్రైన్ ఉండింది ఆ ట్రైన్ పట్టుకుని నేను చెన్నైకి వచ్చాను చెన్నైకి వచ్చి ఇంటికి వచ్చి చూసేటప్పటికి నాన్నగారు పడుకుని ఉన్నారు నాకేం అర్థం కాలే అట్లా టోటల్గా అప్సెట్ అయిపోయి ఇంకా అక్కడ కూర్చున్నారు ఆవిడ ఏడు వస్తుంది నాకేం అర్థం కావాలి ఎందుకంటే మా నాన్నగారు అంటే చాలా ఇష్టం నాకు నిజంగా సో ఇంకా అలాగా ఆయన చనిపోవడం జరిగింది అండ్ దాని తర్వాత మళ్ళీ వన్ ఇయర్ గ్యాప్లో మా మదర్ పోయారు అంటే ఒక దెబ్బ మీద ఇంకొక దెబ్బ ఆ ఏజ్ చిన్నపిల్లల్ని ఏం తెలుస్తుంది మనకి తల్లిదండ్రులు ఉండాలని కోరుకుంటాం అలాంటిది నాన్నగారు ఎన్నో కళ్ళగా అన్నారు నా కూతురు పెద్ద స్టార్ అవ్వాలి అనేసి సో ఆ టైం అప్పుమే ఇంకా స్టేజ్ అప్పుడంతా ఆ సమయంలో ఆయన లేకపోవడం అన్నది పెద్ద సెట్ బ్యాక్ నాకు నా జీవితంలో పెద్ద బ్లో నాకు ఇంకక్కడి నుంచి మళ్ళీ కోలుకుంటూ మళ్ళీ ముందుకు వెళ్తుంటే మళ్ళీ మా మాత్రం ఇంకా ఇది జీవితం అనుకుని ఇంకా అన్నీ నేనే భుజాన్ని వేసుకొని దిగమింగుకొని బాధ్యత తీసుకొని ఇంకా పనే నాకు సర్వస్వం అనుకుని ముందుకెళ్ళడం జరిగింది అలా జరిగింది మా మదర్ ఫాదర్ది కానీ ఒక ఆడపిల్లకండి అంటే అబ్బాయి సొసైటీలో ఏది ఉన్నా ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా ఈజీగా అమ్మాయితో కంపేర్ చేస్తే ఈజీగా గటన్ అయిపోగలుగుతాడు కానీ ఒక అమ్మాయికి పేరెంట్స్ సపోర్టు పేరెంట్స్ తర్వాత ఒక మంచి భర్త సపోర్ట్ లేకపోతే అంత ఈజీగా ఏ ప్రొఫెషన్లో ఉన్న పైకి రావడం ఈజీ కాదమ్మా చాలా టఫ్ అది కాకపోతే నాకేంటంటే ఫస్ట్ మదర్ ఫాదర్ పోవడం వల్ల లైఫ్ విలువ వాల్యూ బాధ్యత అన్నీ ఆటోమేటిక్గా దేవుడు నాకు తెలిసేటట్టు చేశాడనిపిస్తుంది సో రైట్ టైంలో ఒక ఏజ్లో మ్యారేజ్ కూడా అది కూడా నాకు దేవుడి చే చేశాడన్నదే ఎవరు లేరు కదా పెద్దలు ఇలాగ ఈ అమ్మాయికి పెళ్లి సంబంధం చూడాలి ఈ అబ్బాయికి పెళ్లి చేయాలి అనేది చెప్పేవాళ్ళు లేరు చూసేవాళ్ళు లేరు నాకు ఉన్న తల్లిదండ్రులు ఇద్దరుపోయారు నాకు తెలియ తెలియకుండా నా లైఫ్లో నా భర్త ఆయన రావడం కలవడం అనుకోవడం పెళ్లి చేసేసా ఆల్ ఆఫ్ సడన్ అన్నీ సిక్స్ టు సెవెన్ మంత్స్లో జరిగిపోయినాయి సో రైట్ టైంలో రైట్ డిసిషన్ అంటారు చూసారా అలాగా రైట్ టైంలో దేవుడు ఆయనే నాకు అంటే ముక్కోడి దేవతలు పెళ్లి చేస్తారన్నట్టు ముక్కోడు దేవతలు దీవించినట్టు ఉండింది నాకు మంచి భర్త్ ఇచ్చి రైట్ టైంలో ఒక సపోర్ట్ ఉండాలి అన్నది జరిగింది సో లైఫ్ ఇదైందే బట్ ఆడపిల్లలు ఎప్పుడూ తల్లిదండ్రులు ఉండాలమ్మ కొంతమందికి స్మూత్గా వెళ్తుంది కొంతమందికి టఫ్గా ఉంటుంది సో నాకేంటి అన్ని దెబ్బలే కదా జీవితంలో అన్నీ స్మూత్గా ఎప్పుడు లేదు నా లైఫ్ అన్నీ టఫ్గా దెబ్బలు తింటూ నేర్చుకుంటూ ముందుకు వెళుతుని అనుకున్నది సాధించాను కాబట్టి మా ఫాదర్ ఒక కోరిక నేను నెరవేర్చాను పెద్ద స్టార్ అవ్వాలన్నది దాని తర్వాత మా భర్త సేమ్ అదే బాధ్యత ఆయన తీసుకుని ఆయన కూడా అక్కడ తాపలే పెళ్ళైన తర్వాత ఏదో ఇంట్లో కూర్చోబెట్టడం లేదు ఆయన కూడా ఆ బాధ్యత తీసుకుని ఆ టాలెంట్ ఉన్నవాళ్ళు ఇంట్లో ఉండకూడదు అన్నది ఆయన ఆలోచన కూడా సో ఆయన కూడా దాన్ని అలా కంటిన్యూ చేసి మీకు కర్తవ్యం అన్నది ఆయన ప్రొడ్యూస్ చేసి సో ఒక హీరో ఇమేజ్ తీసుకొచ్చింది మా భర్త అంటే తను ఓన్లీ ఒక హౌస్ వైఫ్లో లేకపోతే ఈ గ్లామర్ ఇలా కాదు ఇంకేదైనా కొత్తగా చేద్దామని పోలీస్ ఆఫీసర్ది కర్తవ్యం అన్నది ఆయన ప్రొడ్యూస్ చేశారు ఇంకా దాని తర్వాత లేడీ అమితాబ్ ఎస్ ఇవన్నీ వచ్చినాయి అండ్ ఓసే రామ్లం అదే పెళ్లి చేసేసుకున్న తర్వాత ఇంట్లో కూర్చుని ఉంటే కర్తవ్యం ఉండేది కాదు ఓసే రామ్లం ఉండేది కాదు ఆ హీరో ఇమేజ్ వచ్చేది కాదు సో క్రెడిట్ ఐ థింక్ మా హస్బెండ్కి ఇవ్వాలి నేను జనరల్గా మనకు ఉంటుంది చాలే పెళ్లి చేసుకుందాం సెటిల్ అయిపోదాం అనుకుంటాం కానీ అలా అనుకోలేదు ఇంకా అది కూడా కాదు దాని తర్వాత మళ్ళీ పాలిటిక్స్ కూడా మన మనసులో ఉంటుంది మనకి కాకపోతే అవన్నీ జరుగుతాయా అని ఒక డౌట్ కూడా ఉంటుంది కానీ కానీ వెనక నేను సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తూ ఈ దారిలో అల్లు ఈ దారిలో నువ్వు చేయి నీ డ్యూటీ నువ్వు కరెక్ట్గా చేయి ఆటోమేటిక్గా అన్నీ సర్దుకుంటే మంచి జరుగుతాయి అన్నది ఆయన చెప్పింది అలాగా కానీ ఒక విమెన్ ఏ ఇండస్ట్రీలో ఉన్నా సరే ఒక ఇమేజ్ తెచ్చుకోవడం వాళ్ళకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడం అనేది చాలా కష్టం అందులో గ్లామర్ ఫీల్డ్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక హీరో ఇమేజ్ అనండి అది కమర్షియల్గా అయినా సరే లేదంటే ఒక వాల్యుబుల్ పాయింట్లో అయినా సరే మీరు ఒక హీరో ఇమేజ్ని అప్పట్లోనే హీరోలతో సమానంగా మీరు రెమినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మీ ఒక మాటకు విలువ కానీ అప్పుడు మీరు అంతా సంపాదించుకోవడం అనేది మామూలు విషయం కాదు యాజ్ ఎ విమెన్ సో దా అంత ఈజీ అండి ఒక ఒక అమ్మాయికి ఒక హీరో ఇమేజ్ని తీసుకొచ్చి ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి హీరోలు ఫైట్ చేసేది మనం చూస్తున్నప్పుడు మేము హీరోలు పక్కన చేసేటప్పుడు కొన్ని సీన్స్లో వచ్చి హీరో ఫైట్ చేస్తుంటాడు మనం రియాక్షన్ ఇవ్వాలి అప్పుడు అనిపించేది అయ్యో పాప ఎంత కష్టపడుతున్నారు ఎంత ఎగురుతున్నారు కొడుతున్నారు దెబ్బలు తగులుతుంటే వాళ్ళు కూడా అలాంటిది నాకు వచ్చేటప్పటికి నేను ఒక నా అసలు ఫస్ట్ నా కొంత టైం పట్టింది నేను అడ్జస్ట్ అవ్వడానికి అంటే ఆ ప్యాటర్న్లోకి తీసుకురావడం నా ఫిజిక్ కావచ్చు నా ఆ స్టైల్ కావచ్చు ఒక మహిళ మహిళలా చేసినట్టు ఉండకూడదు అంటే ఒక హీరో ఒక రఫ్ అండ్ టఫ్ ఆ బాడీ లాంగ్వేజ్ తెచ్చుకోవాలి దాంట్లో ఇమిడిపోవాలి సో టుక్ టైం నాకు అది అడ్జస్ట్ అవ్వడానికి అండ్ ఫస్ట్ పిక్చర్కి నా ఫైట్ స్కిన్ సెకండ్ థర్డ్ దానికి ఇంప్రూవైజ్ చేసుకుంటూ వెళ్ళాను సో ఇంకా దాని తర్వాత ది బెస్ట్ అన్న పేరు తెచ్చుకున్నాను నేను అండ్ ఇంకోటి ఏంటంటే ఎందుకు చేయలేము మనం చేద్దాం రిస్క్ అయినా పర్లేదు అప్పుడు మాకు ఈ గ్రాఫిక్స్ అంత లేదు సో ఏదన్నా కూడా ఒరిజినలే ఉండదు డూప్ లేకుండా చేసేదాన్ని చేద్దామని మాస్టర్లతో కన్విన్స్ చేసి ఇంకా అన్నీ ఎంత ఇరవై అడుగులో ముప్పై అడుగులు దూకమన్నా దూకేవడం మళ్ళీ గన్ను ఒకటి పట్టుకుని దాంతో షూట్ చేసుకుంటాం